బ్యాంకు వాళ్ళు, ఏటీఎం వాళ్ళు చచ్చిపోతారు. ప్రాణం హరిమంటున్నా సరే మీకు ఈ విషయం చెప్పరు. చూడండి, మనం ఏటీఎం కార్డ్స్ ని కేవలం డబ్బులు తీసుకుంటానికే వాడుతుంటాం. కానీ రియల్లో ATM card యొక్క మెయిన్ లాభాలు ఎవరికీ తెలియదు కూడా. ఎవరి పేరు మీద ATM card ఉంటుందో ఆ వ్యక్తి మీద ఒకటి నుంచి పది లక్షల వరకు బీమా వర్తిస్తుంది. అకస్మాత్తుగా ఆ ఏటీఎం గల వ్యక్తి మరణిస్తే ఆ బీమా బ్యాంకులు ఇస్తాయి. ఏ ఏ కార్డు మీద ఎంత ఇన్సూరెన్స్ వస్తుందో మీరు ATM card అనుకున్న టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. మీకు క్లాసికల్ కార్డు మీద లక్ష రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. మాస్టర్ కార్డు మీద రెండు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. వీసా కార్డు మీద రెండు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్లాటినం మాస్టర్ కార్డు మీద ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉంటుంది. రూపే కార్డు మీద రెండు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా comment చేయండి. వీడియోని ప్రతి ఒక్కరికి అందేలా షేర్ చేయండి, లైక్ చేయండి, comment చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సదా మీ సేవలో life secret six nine. Thanks for watching.